శ్రీ మహాలక్ష్మి అదృష్టానికి శుభానికి సూచనగా చెప్తారు. సిరి ఉంటే అనుకున్నది సాధించడానికి ఉపయుక్తంగా ఉంటుంది. కానీ ఆ మహాలక్ష్మి కటాక్షం ప్రతి ఒక్కరికి లభించాలని లేదు. ఎవరైనా ఎటువంటి రంగంలో ఉన్నా వారి అభివృద్ధికి తోడ్పడే విధంగా ఆదిశంకరాచార్యుల వారు ఆసువుగా కనకధార స్తోత్రాన్ని ఇచ్చారు. కనకధార స్తోత్రాన్ని రోజు 2 సార్లు పఠించినంత మాత్రం చేత నిరుపేదలైనా కూడా కుబేరులుగా మారతారు అని పెద్దలు చెప్తూ ఉంటారు. అటువంటి కనకధార స్తోత్రం పఠించేవారు కొన్ని సూచనలు పాటించాలి. కనకధార స్తోత్రాన్ని ఉత్తరముఖంగా ఉండి పఠన చేయాలి. మహాలక్ష్మి పటాన్ని కానీ మహాలక్ష్మి యంత్రాన్ని కానీ ఎదురుగా పెట్టుకుని పారాయణ చేయాలి. ప్రతిరోజు ఉదయం 6 నుండి 7 గంటల మధ్యలో కానీ సాయంత్రం 6 నుండి 7 గంటల మధ్యలో కానీ పారాయణ చేయాలి. కనకధార స్తోత్రాన్ని పౌర్ణమి రోజున పెద్దల నుండి ఉపదేశం తీసుకున్నా కూడా మంచి ఫలితాలు ఉంటాయి. కనకధార స్తోత్రాన్ని పారాయణకు వయసు లింగ భేదాలు లేవు. కనకధార స్తోత్రాన్ని పఠించి కులదేవతను పూజ చేస్తే రుణబాధలు ఉండవు. లక్ష్మీదేవి అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది. శ్రీమాత్రే నమః.